Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఎట్టకేలకు నవరాత్ర ఉత్సవములలో శిఖరస్థాయిని అయినటువంటి విజయదశమి తిథికి చేరుకున్నాము. పేరే విజయదశమి, ఈ దశమికి పేరు. ఇటువంటి రోజు అపరాజితాదేవి పూజనము చాలా విశేషమైనటువంటి విజయ ఘట్టము ఇది. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణాహ్యుమా పార్వతీ. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణాహ్యుమా పార్వతీ. కాళీ హైమవతి శివా త్రినయనా. కాళీ హైమవతి శివా త్రినయనీ కాత్యాయనీ భైరవీ. సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా. చిద్రూపా చిద్రూపా నవయౌవనా భగవతీ శ్రీరాజరాజేశ్వరీ. చిద్రూపా పరదేవతా భగవతీ శ్రీరాజరాజేశ్వరీ. విజయదశమి నాడు నవరాత్రములలో నవమితో అనుష్ఠానము పూర్తి అయినది. దశమి నాడు ఇవాళ సాయంకాలము మనము తప్పకుండా సీమోల్లంఘనము చెయ్యాలి అన్నారు. సీమను దాటాలి, పొలిమేరలు దాటాలి ఇవాళ. ఈ విజయదశమి ఏమిటి? శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని ధారుణ్యర్జున బాణానాం రామస్య ప్రియదర్శిని. శ్రీరామచంద్రునికి విజయము చేకూర్చినటువంటి ఘట్టము ఈ విజయదశమి. అర్జునునికి విజయము చేకూర్చినటువంటి ఘట్టము ఈ విజయదశమి. క్షీరసాగర మథనములో విజయమును అమృతోత్పాదనకు తోడైనటువంటిది ఈ విజయదశమి.
ఎన్ని విధాలనో ఎందరికో ఉపకారము చేసినటువంటి గొప్ప తిథి ఈ విజయదశమి. ఏ కార్యమును ప్రారంభించాలన్నా, ఏ విజయధ్వానమును చాటాలన్నా, ఏ ఐశ్వర్యము పొందాలన్నా, ఏ ఆనందము సిద్ధించాలన్నా విజయదశమి అన్నది గొప్ప ఘట్టము. దక్షిణాయనములో వచ్చే గొప్ప ముహూర్తము విజయదశమి. విజయునికి విజయమిచ్చినటువంటి దశమి. విజయుడు అంటే అర్జునుడు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ అన్నాడు. అటువంటి కృష్ణ పరమాత్మ కృష్ణ సహాయుడైనటువంటి విజయునికి కూడా విజయమును ప్రసాదించినటువంటి ముహూర్తము ఈ విజయదశమి. ఈ విజయదశమి నాడు అందరూ కూడా తప్పకుండా ఈ శమీ వృక్ష దర్శనము చేసి శమీ వృక్షమును పూజించి, అగ్నిగర్భ శమీ అంటే లోపల అగ్ని ఉన్నది దానికి, అటువంటి శమీ పూజనము చేసి శమీ లోహిత కంటక శమి శమీ స్వర్ణ పత్రాఢ్య అన్నాడు. ఆ శమీ పత్రములను పెద్దవాళ్లకు ఇచ్చి నమస్కరించి, నీకన్నా చిన్నవాళ్లకు ఇచ్చి లేదా వాళ్ళిస్తే తీసుకుని వాళ్లను ఆశీర్వదించి, ఇలా నమస్కార ఆశీర్వచనములతో స్వర్ణ పత్రాంకితమైనటువంటి ఈ శమీ వృక్షము యొక్క అనుగ్రహమును పొందాలి. ఈ ఇవాళ ఇటువంటి రోజు ఎక్కడైనా మనము సీమోల్లంఘనము అంటే ఊరి బయటికి వెళ్ళి శమీ దర్శనము చెయ్యటమే సీమోల్లంఘనము. ఏవైనా ముఖ్యమైన ప్రయాణములుంటే పెట్టుకోవచ్చు. వాహన పూజలకు, ఆయుధ పూజలకు ఇది మూలము. ఎందుకు? పాండవులు ఐదుగురు వృక్షము యందు శమీ వృక్షమునందు తమ ఆయుధములను పెట్టి రహస్యముగా ఎప్పుడైతే అజ్ఞాతవాస సమయము పూర్తి అయినదో అప్పుడు మళ్ళీ ఆయుధములను ధరించారు వాటిని పూజించి. అలా ఆయుధములను పూజించవలసినటువంటి సన్నివేశము. ఏమున్నాయి మనకు ఆయుధాలు? కత్తులు కటార్లు ఉన్నాయా? ఏవైనా పనిముట్లు అవి ఉంటే వాటిని పూజించాలి. కవికి కలమే ఆయుధము. వ్రాసే వాళ్ళందరికీ ఆ కలమును పుస్తకమును పెట్టి పూజించి వాటిని ధారణము చేయవలసిన, ధరించటం అంటే ఊరికే ధరిస్తే ఏమి ప్రయోజనం? దానితో ఏవైనా పది అక్షరాలు, ఒక నూట ఎనిమిది అక్షరాలు, ఒక పది శ్లోకాలు, పద్యాలు ఏవైనా రచించాలి. ఇది విజయదశమికి ఉన్నటువంటి ఒక గొప్పతనము. ఇటువంటి విజయదశమి నాడు అపరాజితాదేవి, ఆమె పేరే అపరాజిత అంటే పరాజితము కానిది, ఎవరి చేత ఓడింపబడనిది ఆమె.
ఆమెను ఓడించటం సాధ్యం కాదు. ఆ పేరే అపరాజితాదేవి. ఆ అపరాజితాదేవి పూజతో శిరస్సున అక్షతలు దాలిస్తే దిగ్విజయమే ఉన్నది ఈరోజు. అందువల్ల అపరాజితాదేవిని పూజించటము, ఆమె రూపము ఏదైతే రాజరాజేశ్వరీదేవి ఉన్నదో ఆమె అపరాజితాదేవి. ఏ రూపమైతే చండీదేవతగా ఉన్నదో ఆమె అపరాజితాదేవి. ఏ రూపమైతే మహాసరస్వతిగా మనము పూజించామో ఆమె అపరాజితాదేవి. ఏ దేవత అయితే అన్నపూర్ణగా మనము పూజించామో ఆమె అపరాజితాదేవి. ఏ దేవత అయితే లలితా త్రిపుర సుందరిగా మన చేత పూజింపబడినదో ఆమెయే అపరాజితాదేవి. ఏ దేవత అయితే ఆమె స్కందమాతగా పూజింపబడినదో ఆమెయే అపరాజితాదేవి. ఏ దేవత అయితే బ్రహ్మచారిణిగా గాయత్రిగా మన చేత పూజింపబడినదో, ఏ దేవత అయితే కాత్యాయనిగా పూజింపబడినదో, ఏ దేవత అయితే బాలా త్రిపుర సుందరిగా మన చేత పూజింపబడినదో ఆమెయే అపరాజితాదేవి. అపరాజితాదేవి ఇన్ని స్వరూపాలతో విలసిల్లుతున్న తల్లి. ఎందుకంటే యా దేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే, ఏ సర్వ ప్రాణిజాలమునందు చైతన్య స్వరూపిణి అయి ఏ దేవత ఉన్నదో, యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు చిత్తరూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత, భ్రాంతి కూడా ఆమెయే, దయారూపేణ సంస్థిత, శ్రద్ధారూపేణ సంస్థిత. ఈ అన్ని రూపములతో సర్వభూతములయందు ఒక్కొక్క భూతమునందు ఒక్కొక్క రూపముగా ఏ తల్లి అయితే చైతన్య స్వరూపిణి అయితే ఏ అపరాజితాదేవి అయితే ఉన్నదో ఆమెను మనము పూజించవలసినటువంటి ఘట్టము. ఇటువంటి ఈ అమృతాయమానమైన ఘట్టము, ఇటువంటి ఈ విజయదశమి మళ్ళీ సంవత్సరానికే కదా వస్తుంది. అందువల్ల మన వాహనములను, మన ఆయుధములను, మన ఆ విధముగా ఆయుధములను, ఆ విధమైన ఆయుధములు అన్ని అందరికీ తుపాకులు ఇవే ఉండవు కదా. అందువల్ల ఏవి మనకు ఆయుధములుగా మనము భావిస్తామో వాటిని మనము ఆ సాధనములన్నింటినీ కూడా మనము పూజించి సకల సాధన స్వరూపిణి అమ్మవారు. ఎందుకంటే ఆమె ఏ కార్యమైనా సర్వకార్య విధాయిని, మాతః పరమకళ్యాణి సర్వకార్య విధాయిని అన్నారు. అమ్మవారు సర్వకార్యములయందు కార్యము ఆమె, కర్త్రి ఆమె, కారణము ఆమెయే. ఈ మూడు స్వరూపాలు ఆమెవే. కాబట్టి అటువంటి జగన్మాతృదేవతను ఇవాళ అపరాజితా స్వరూపముగా అమ్మవారిని పూజించి మనం అందరము కూడా తరింతుముగాక. భారతీయులకు గొప్ప సంప్రదాయము ఇది.
తెలుగు వాళ్లకు మరీ మరీ గొప్ప సంప్రదాయము. మన తెలంగాణలో పాలపిట్టను చూడటం అన్నది కూడా ఒక సొగసైన మర్మము. అది విజయ సంకేతము, పాలపిట్టను చూడటము, అది కనపడటము అన్నది. అందువల్ల ప్రతి కదలిక ఒక పండుగ, ప్రతి మెదలిక ఒక ఉత్సవము. భారతీయులు తెలుగు వాళ్ళలో ఉన్న గొప్పతనమే ఇది. వీటన్నింటినీ మనం ఆస్వాదించాలి, మనం ఆచరించాలి, అనుభవించాలి, తరించాలి. ఇది సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.